Agnipariksha top fifteen వరకు వెళ్ళి yeah!
Yes yes thank you.
ఎలా అసలు ఎలా అప్లై చేశారు? ఏంటి? <clears throat>
అంటే ఇది కామనర్స్ లో వీడియోస్ అప్లై చేయమంటే అప్పుడు ర్యాండమ్ గా మా ఇంట్లో అడిగేసరికి I applied. అంటే మనది కొంచెం బిజీ లైఫ్ నుంచి మా అమ్మ అడిగింది, మా నాన్న అడిగారు, ఇంకా మా మమ్మీ వాళ్ళు నన్ను ఎప్పుడైతే అడగలేదు.
ఓకే.
అడిగింది ఇది ఒకటే.
హ్మ్.
They asked అంటే ఇంకా అడిగినప్పుడు ఎందుకు చేయొద్దు, తప్పే ఉంది, చేస్తే అంత ఛాన్స్ ఎవరికి రాదు ఫస్ట్ కామనర్స్ కి, పెడితే ఏమవుతులే అని పెట్టింది.
హ్మ్.
దాని తర్వాత ఫోర్ ఆడిషన్స్ అయ్యాయి, ఫోర్ రౌండ్స్ ఆఫ్ ఆడిషన్స్ అయ్యాక మేము ఆ స్టేజ్ వరకు వెళ్ళాం.
ఓకే.
దాంట్లో చాలా మంది ఇంటికి వెళ్ళిపోయారు, లైక్ చాలా మంది వచ్చి హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ నుంచి క్యూరేట్ అయ్యి ఫార్టీ ఫైవ్ పీపుల్ మేము మెగా ఆడిషన్కి వెళ్ళాం.
<clears throat>
మెగా ఆడిషన్స్ మాకు త్రీ డేస్ అయ్యాయి యాక్చువల్లీ. ఇప్పుడు నాది ఏదైతే క్లిప్ వస్తుందో అది నా ఆడిషన్ నైట్ టూ థర్టీ త్రీకి అయింది.
హ్మ్. హ్మ్.
అంత త్రీ డేస్ వెయిట్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి అదంతా అయ్యింది. దాని తర్వాత ఇప్పుడు ఇలా అగ్ని పరీక్షలో
ఆల్‌మోస్ట్ థౌ హండ్రెడ్ ప్లస్ పర్సన్స్ వచ్చారు.
Hundred hundred plus actually వాళ్ళు third round లో క్యూరేట్ అయిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు ముందు.
hundred plus వచ్చారు. <clears throat> అవును. హ్మ్. హ్మ్. హండ్రెడ్ ప్లస్ వచ్చారు. ఆ హండ్రెడ్ ప్లస్‌ని తన్నుకుంటూ ఫార్టీ ఫైవ్‌కొచ్చారు మళ్ళా. ఆ ఫార్టీ ఫైవ్‌లో కూడా టాప్ ఇక్కడ ఫిఫ్టీన్‌కి రావడం అసలు ఎలా అనిపించింది?
హ్మ్.
అసలు అనుకున్నారా? ఎక్స్‌పెక్ట్ చేసారా?
నేను
వస్తాను అనే దాని మీద?
నేను అనుకున్నా, ఎందుకంటే ఆఫ్టర్ సీయింగ్ the crowd అక్కడ వచ్చిన వాళ్ళని చూస్తే నాకు అనిపించింది ఏంటంటే మనకు ఒక పర్స్పెక్టివ్ ఉండాలి లైఫ్ మీద, లేకపోతే ఏది పడితే అలా రాలేము బిగ్ బాస్ కి. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇన్స్టాగ్రామ్ లో ఏంటంటే ఇలా ఫోన్ పెట్టేసి నన్ను బిగ్ బాస్ లో తీసుకోండి అని అంటే మాత్రం తీసుకోరు, అది అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మనకు ఒక పర్సనాలిటీ ఉండాలి, మనకు ఒక స్ట్రెంగ్త్ ఉండాలి, మనకు ఒకటి ఉండాలి.
హ్మ్.
మనం ఏంటి అన్నది మనల్ని మొహం మీద అడిగితే చెప్పగలగాలి. నీ గురించి ఒక పది నిమిషాలు వాగమ్మా అని అంటే వాగడానికి స్టఫ్ ఉండాలి అక్కడ, లేకపోతే మనం వేస్ట్ అక్కడ. ఎందుకంటే చాలా మంది నేను చూసా కదా, నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళని కొంతమంది ఉన్నారు స్పెసిఫిక్ గా, కొంతమంది ఉన్నారు వాళ్ళ వాళ్ళ లైఫ్ లో నుంచి ఆ ఒక మీమ్ ఆ ఒక వీడియో తీసేస్తే వాళ్ళు ఏంటో వాళ్ళకి తెలియదు, అలాంటి వాళ్ళు బిగ్ బాస్ కి రాలేరు.
హ్మ్. ఓకే.
అది అగ్ని పరీక్షల వల్ల మనుషులకు తెల్-, తెలి-, తెలుస్తుంది. దానికి అగ్ని పరీక్ష పెట్టినట్టు నాకు అనిపించింది. ఆ పాయింట్ వరకు వెళ్తే నేను అ-, అక్కడి వరకు వెళ్ళినప్పుడు మనకి సోషల్ మీడియా బేస్ లేదు, మనకి ఫాలోవర్స్ లేరు, మనకి ఇవన్నీ లేవు, మనం వెళ్తే ఏమవుద్దో ఏమో. వాళ్ళు కూడా మనమేమనుకుంటాం కొంచెం స్పార్క్ ఉన్నోళ్ళు కానీ లేకపోతే వాళ్ళకి కొంచెం ఫాలోయింగ్ ఉండి ఆ ఫాలోయింగ్ బిగ్ బాస్ చూస్తారు, ఆ టాపిక్స్ పరంగా తీసుకుంటారేమో అని నేను అనుకున్నా ఫస్ట్. కానీ కాదు, because అక్కడికి వెళ్ళాక కామనర్ అయినా ఏమైనా they are all the same. మన స్పార్క్ చూసే ఇస్తారు, మనం వాళ్ళకి వర్త్ it అనిపించాలి. వీళ్ళు అగ్ని పరీక్షలో చూసింది చాలా తక్కువ, ఆ దాంట్లో తక్కువలో తక్కువ టెలికాస్ట్ అవుతుంది.
అది జడ్జెస్ కి ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మా ఇంటర్వ్యూ ఇప్పుడు మా ఇంటర్వ్యూ చూపించింది ఒక ఫైవ్ మినిట్స్ కూడా చూపించలేదు టెలికాస్ట్ లో.
అవును. అవునవును.
కానీ అది మాకు యూజువల్ గా ఒక్కొక్కరికి త్రీ అవర్స్ అయింది, ఒక్కొక్కరికి టూ అవర్స్ అయింది, ఒక్కొక్కరికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది. అదంతా వాళ్ళు అనుకొని దాంట్లో ఎవరు వర్త్ it అని తీస్తారు. మీకు చూపించింది ఒక రెండు పాయింట్స్ చూపించుంటారు, మా లైఫ్ లో డార్క్ మూమెంట్స్ చూపించుంటారు.
అవును.
ఇప్పుడు కల్కివి కొన్ని డార్క్ మూమెంట్స్ చూపించారు, అనుషావి కొన్ని డార్క్ మూమెంట్స్ చూపించారు. అది కాకుండా వాళ్ళు దాంట్లో నుంచి ఎలా బయటకు వచ్చారు, అది వాళ్ళు ఎలా హ్యాండిల్ చేశారు, ఇవన్నీ చూస్తారు. వాళ్ళ దగ్గర ఇంత పెద్ద బుక్లెట్ ఉంటది, అంటే టిక్ మార్కులు పెట్టుకుంటూ కూర్చుని ఉంటారు వాళ్ళు.
<chuckles>
వాళ్ళది అమ్మో ఓపిక, అంత ఫార్టీ ఫైవ్ పీపుల్ ని అంత స్టేజ్ లో ఉండి వాళ్ళకి అంత ఒపీనియన్స్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరితో రూడ్ అవ్వాలి. కొంతమందితో వాళ్ళకు కూడా కొన్ని ఉంటాయి, వాళ్ళు అవన్నీ మానేసి అంత కొంతమందితో సీరియస్ గా రూడ్ అయిపోయారు.
అవునవును.
ఎందుకంటే వాళ్ళ పొజిషన్ లేకపోతే వాళ్ళు బిగ్ బాస్ ఎందుకు వచ్చారో వాళ్ళకే తెలియదు. ఇంకోసారి బయటికి వెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు బయటికి వెళ్ళి ఏం మాట్లాడలేదు, ఎందుకంటే వాళ్ళకి తెలిసింది బిగ్ బాస్ అనేది ఇలానే ఉంటుంది. మనం ఒక ఒకటి అనుకుంటాం బయట కాదు. ఇప్పుడు నాకు ఒకసారి అగ్ని పరీక్షలో దాంట్లో కూర్చున్నప్పుడు అర్థమైంది ఏంటంటే బిగ్ బాస్ లో ఉన్న వాళ్ళందరూ కూడా దండం బాబు, చాలా హ్యూజ్ రెస్పెక్ట్. అసలు లోపలికి వెళ్ళి వన్ వీక్ ఉన్న వాళ్ళైనా రెస్పెక్ట్ వాళ్ళకి. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ లో కామనర్స్ ఉండలేదు ఇన్ని రోజులు. మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటదంటే రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కడు వచ్చి నువ్వు వేస్ట్, నువ్వు లేజీ అని అనడు. అనడానికి మనం ఆ ప్రివిలేజ్ ఇయ్యము. మన లైఫ్ స్టైల్లో మనకి నచ్చిన సర్కిలే మన దగ్గర ఉంటది, లేదంటే వాడిని మనం అవాయిడ్ చేసేస్తాం. కానీ బిగ్ బాస్ అలా కాదు, మనకు నచ్చిన వాళ్ళని తెచ్చి పక్కన కూర్చోబెట్టి వీళ్ళతోనే మాట్లాడాలి, నువ్వు వీళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేయాలి, వీళ్ళతోనే తినాలి, వీళ్ళతోనే పడుకోవాలి, వీళ్ళతోనే నువ్వు ఇన్ని రోజులు ఉండాలి. సో నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావు అన్నది చూస్తారు. అక్కడ జడ్జెస్ అలా లేకపోతే మాకు ఆ పర్స్పెక్టివ్ వచ్చేదే కాదు. ఎందుకంటే మేము అక్కడ బంచ్ ఆఫ్ ఫిఫ్టీన్ పీపుల్ ఎప్పుడైతే స్టార్టింగ్ కూర్చున్నామో ఎవరి గురించి ఎవరికి ఏమీ తెలియదు. ఎప్పుడైతే షో అవుతుంటే అవుతుంటే మాకు ఇప్పుడు పాజిటివ్ పర్స్పెక్టివ్స్ ఉన్నాయి, నెగటివ్ పర్స్పెక్టివ్స్ ఉన్నాయి. కానీ at the end of the day అందరం గేమ్ ఆడుతున్నాం రా, మనం అందరం వచ్చాం ఇక్కడ వరకు. ఆ పాజిటివ్ కూడా మాకుంది లోపల. ఎందుకంటే అంటారు ఫ్రెండ్షిప్ ఉండదు, గేమ్ అంటే గేమే ఆడాలి, కాదు. ఫ్రెండ్షిప్ అవుద్ది ఎంతైనా, at the end of the day మనం మనుషులమే, పక్కలతో మాట్లాడతాం అవుద్ది. బట్ కాంపిటీషన్కి వచ్చినప్పుడు కాంపిటీషన్ అంతే. మాకు అది అక్కడికి వెళ్ళాక అర్థమైంది. ఎందుకంటే ఈ నెగి నెగిటివ్ సైడ్స్ మాత్రమే వస్తున్నాయి, మేము పాజిటివ్ గా కూర్చున్నాయి
అవును. చూస్ చాలా చూసుకుంటే పాజిటివ్‌గా చెప్పిన వాళ్ళవి <smacks lips> ఒక ఫ్యూ అక్కడక్కడే వేస్తారు. నెగెటివ్ మటికి ఫుల్లుగా పెట్టేస్తా ఉంటారు.
అంటే జనాలు అవి చూస్తారు.
<clears throat>
ఎందుకంటే నువ్వు పాజిటివ్ గా ఉన్నాయి చూడరు జనం. నేను అనుకుంది ఏంటంటే మనం ఎలా ఇప్పుడు ఏదైనా నెగిటివ్ టాపిక్ తీసి మాట్లాడితే గానీ, లేకపోతే ఏదైనా నెగిటివ్ అయితే గానీ దానికి వచ్చే అటెన్షన్, నువ్వు నార్మల్ గా చాలా మంచిగా ఉండి నువ్వు చాలా నీ క్యారెక్టర్ నువ్వు చూపించుకుని నేను ఇలానే ఉంటాను బయట, ఇదే నా లైఫ్ అని చూపించుకుంటే వాళ్ళని చూడరు జనాలు. నాకు అది అక్కడికి వెళ్ళాక అర్థమైంది. ఎందుకంటే it's like people don't like people who are good.
Okay.
వాళ్ళకి ఏదో చూపియాలి మనం, ఈ పిల్ల స్ట్రాంగ్ గానో చూపియాలి, లేదా ఈ పళ్ళు నోరేసుకుని పడిపోద్దనో చూపియాలి, లేకపోతే ఏదో చూపించకపోతే మనం ఏం చూడరు జనాలు, మనం ఏంటో అనేది ఆలోచించరు. ఫస్ట్ ఆలోచించే వాళ్ళు ఉంటే మేబీ అది దయా, గాని కష్టం. ఈజీగా జడ్జ్మెంట్స్ ఇచ్చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు.
స్టూడియోకి పిలిపించి డాలియాని కాఫీ ఇవ్వకపోతే అరిచేస్తారు. సో అందుకని మీకు కాఫీ.
Thank you. అరవర్లేండి కానీ
అంటే మీరు మీరు అరవకపోయినా మా కామెంట్స్ లో అరే డాలియాని పిలిపించారు, కాఫీ ఇవ్వకుండా పంపించేస్తారా మీరు, అది ఇది అనేసి అనేవాళ్ళు ఉంటారు.
ఒక ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత కాఫీ నాకు రాకపోతే ఇంకో డాలియా బయటకు వస్తుంది అన్నట్టు.
అరే అయితే త్వరగా ఇచ్చేసాను.
వద్దు ఆ డాలియా వద్దు, ఇప్పుడు హౌస్ లోకి వెళ్ళాక చూపించుకుందాం, ఇప్పుడు వద్దు. అప్పుడు ఇయర్ నాకు తెలుసు, ఎందుకంటే నా కాఫీ అడిక్షన్ ఇంత తెలిసిపోతుంది బయట. లోపలికి వెళ్ళాక నాకు ఉప్పు తిప్పులు ఉంటాయి, ఇది లగ్జరీ లోపల ఇంట్లో.
లాస్ట్ సీజన్ కూడా శివాజీ గారిని, ఇంత ముందు సీజన్ శివాజీ గారిని కూడా ఇలాగే ఇరిటేట్ చేసేవాళ్ళు. ఆయన కాఫీ లేకపోతే ఫుల్ హెడ్ ఎక్ ఆయనకి.
సేమ్ సేమ్ పాయింట్ నాది కూడా. ఇప్పుడు ఇది ఎంత పాపులర్ అయిందా ఇంటికి వెళ్ళాక ఇది దీన్ని సంపాదించుకోవడానికి నాకెన్ని టాస్క్లు వస్తాయో బాబు.
అయితే నీకుంది ముందు ముందు ఇంకా ఉంది అయితే.
నాకు తెలుసు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.